Thank you అందరికీ. పొజిషన్ సర్టిఫికేట్ లేదు అంటే మన మున్సిపాలిటీకి చెందిందే, ప్రభుత్వాందే అయినా మన మున్సిపల్ కార్యాలయం మీద దానికి హక్కు లేదు, పొజిషన్ సర్టిఫికేట్ లేదు. దాని గురించి అప్పీల్.
సాధ్యమైనంత త్వరలో ఆ, నాణ్యతతో కూడుకున్నటువంటి పనులు కూడా టేకప్ చేయాలని ఆ కాంట్రాక్టర్ వారిని కూడా ఆదేశించడం జరిగింది. సో వారి ఆ, అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత ఇప్పుడు ముందు నుంచి ఉన్నటువంటి మొత్తం మనకి ప్రభుత్వం రిలీజ్ చాలా దాదాపు ఒక ఆరు కోట్ల పైనే ఉంది. అదేవిధంగా మనం ఏం చేసినా ఒక వినూత్నమైనటువంటి రీతిలోనే చేస్తూ వెళ్తున్నాం. ఈరోజు ఈ సమావేశం అనంతరం రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే గౌరవ స్థానిక శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారు మనం మనం ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం టిడ్కో ఇల్లుకు సంబంధించినటువంటి ఆ, దాని యొక్క ప్రోగ్రెస్, దాని సంబంధించి ఇదంతా టిడ్కో సంస్థకి అప్పచెప్పి వారి వేరే ఒక ఆరుగురు కాంట్రాక్టర్ల ద్వారా పని జరుగుతుంది. ఆ పని పురోగతి ఎలా ఉంది ఏంటనేది మనం ప్రత్యక్షంగా చూద్దామని సార్ చెప్పున్నారు. విజయ్ గారు అది ఇప్పుడు ఈ మీటింగ్ అయినంతనే ఆ, మన ఎమ్మెల్యే గారు కన్సల్ట్ ఇచ్చారన్నారు. దయచేసి అందరూ కూడా ఆ, మన ఆర్టీసీ కాలనీ దగ్గర ఉన్నటువంటి టిడ్కో దానికి సంబంధించింది అవకాశం ఉన్న వాళ్ళు కూడా సార్తో ఫాలో అయినట్టయితే అక్కడ విషయాలు వారి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని వాళ్ళ ఇంజనీర్ని వాళ్ళని కూడా ఆ, పిలిపించాము. దాంట్లో ఒకటి ఇది అంటే, రెండోది ఇష్యూ ఏంటంటే ఆ, నూతన సంవత్సరం సందర్భంగా మీ అందరికీ ఆర్గానిక్ ఉన్నటువంటి ఆకుకూరలు, అలాగే మన ఆ, ఉన్నటువంటి స్థలంలో పండించినటువంటి ఏ విధమైనటువంటి క్రిమిసంహారం లేకుండా గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అంటారు, అవి దయచేసి మన వెయిటింగ్ హాల్లో పెట్టాము. ఆ, వాటిని మీరు తీసుకుని వెళ్ళి చక్కగా టేస్ట్ చేసి బాగుందని చెప్తే సంతోషిస్తాం నేను చైర్మన్ గారు. ఎందుకంటే వాటిని చక్కటి పరిశుభ్రమైన వాతావరణంలో చాలా న్యూట్రియంట్ వాల్యూస్తో మనం ఆర్గానిక్ అంటే బయట కేజీ పది రూపాయలు ఉన్న సపోజ్ ఏదైనా ఒక వస్తువు ఆర్గానిక్ అంటే నలభై నుంచి యాభై రూపాయల దాకా ఉంటుంది దాని విలువ అంత. అంటే వాటిలో మందులు కానీ ఏమీ చేయకుండా స్వచ్ఛంగా మన యొక్క సేంద్రీయ వ్యవసాయం అంటారు దాన్ని, ఆ విధంగా చేయించి ఇచ్చేసినటువంటి పక్కన రూమ్లో వారికి, అలాగే మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ఇది ఈ టర్మ్ వారికి పెట్టున్నాం. మొన్న ఆఫీస్లో పనిచేసే స్టాఫ్కి ఇచ్చున్నాము. ఇప్పుడు ఈ సందర్భంలో తర్వాత నెక్స్ట్ ఇంకా అనేక రకాలైనటువంటి కూరగాయలు కూడా పండిస్తున్నాం. వాటిని కూడా మీకు రాబోయే
One more same sir. Thank you.
సార్, ముందుగా యాభైవ పుట్టినరోజు జరుపుకుంటున్న వైస్ చైర్మన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే సార్, మా వార్డు తరపు నుంచి గౌరవ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా వార్డు ప్రజల తరపు నుంచి. ఎందుకంటే గతంలో భగత్ సింగ్ నగర్లో డ్రైనేజ్ చాలా ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజ్ నూతన లైన్ ఏర్పాటు చేసినందుకు గౌరవ మున్సిపల్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి మరియు గౌరవ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి మా ముప్పై వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అలాగే గత కౌన్సిల్ మీటింగ్లో మా సచివాలయం సంబంధించిన ఒక సమస్య కౌన్సిల్ మీటింగ్లో లేవనెత్తాను. కంప్యూటర్ బాగాలేదని చెప్పి చాలా సమస్య ఉందని చెప్పి లేవనెత్తాను. అది కూడా పరిష్కరించినందుకు మా కమిషనర్ గారికి అధ్యక్ష తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. సార్, అలాగే డ్రైనేజ్ సమస్య అలాగే ఉంది సార్, గత మూడు నెలలు అవుతుంది. అది ఒక్కటి ఆ టీచర్స్ కాలనీ నుంచి మా వార్డు ఆ లైన్ ఎస్టీ టూ లైన్ ఒక్కటి చేశారనుకో ఇంకా మా వార్డులో డ్రైనేజ్ సమస్య ఉండదు. దయచేసి, ఎందుకంటే ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది సార్, నేను ప్రతి ప్రతి నెల నేను చెప్తూనే ఉన్నాను సార్. చాలా చాలా అంటే నేను జనాలకి సమాధానం చెప్పుకోలేని స్థితిలో ఉంది అది. ఇప్పుడు మూడు నెలలు అయింది సార్. దయచేసి అది చిన్న సమస్యనా లేకుంటే దాని గురించి అయినా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, అసలు ఏం ప్రాబ్లం ఏంటి?
మనకి ఇప్పుడు ఏమై ఏమైందంటే మన బైపాస్లో ఒక మిషన్ తెప్పించి వర్క్ చేయిస్తున్నాము. అంటే మనకు ట్రంక్ మైన్స్ మొత్తం సిల్టప్ కావడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు అక్కడ బైపాస్లో ఒక టూ త్రీ డేస్లో వర్క్ అయిపోతుంది. అది కంప్లీట్ కాగానే ఇక వర్కర్స్ని తెచ్చి మనము ఇక్కడ పుట్లూరు రోడ్ నుంచి సిల్ట్ కొంచెం తీసుకొని రావాలా. ఆ వర్క్ కంప్లీట్ అయితే కానీ మనకి ఇక్కడ ఆ, ఇది టీచర్స్ కాలనీలో ఇదంతా మనకు అక్కడ కూడా సిల్ట్ ఉంది కాబట్టి ఇదంతా మొత్తం రిమూవ్ చేయాల్సి కొంచెం టైం పడుతుంది.
బాయ్ బాయ్ ఒక నిమిషం బాయ్.
ఇదిగో పట్టుకో పట్టుకో పట్టుకో.
ఈ సైజ్ ఎట్లా ఎత్తిచ్చినావు?
ఏమి ఉతుక్క పట్టుకోకుండా ఇదిగో ఆడ కవర్లో పెట్టుకోండి అమ్మా, ఇస్తారు కవర్ ఇస్తారు.
చివరికి మాకేం మిగల్లా.
ఎందుకు అట్లా తీసుకుపోతారు? కవర్లు కవర్లు ఇవ్వండి, కవర్లు ఇవ్వండి. ఎవరికి ఏం కావాలో మీరు ఏరుకోండి, పోయి కాదు ఇచ్చే తీసుకోండి.
ఏరుకునేది కాదు అది. ఆడు చూడు,
ఏ మందులు లేకుండా పండించారు.
మాకు ఒక
ఏ, తీసుకో. తీసుకోవాలా? హల్వాకే తరమైనది.
చేసేది గుమ్మడికాయతో కూర చేస్తారు. దీంతో హల్వా చేస్తే.
ఇది బాగుంది, ఈ సైజ్ బాగుంది, ఆ సైజ్ బాగుంది కూడా దొరుకుతుంది. రానా.
విజయ్ విజయ్ అదే కనుక్కుంటే మనం బయ బయలుదేరదాం. అంటే పన్నెండుకే అన్నారు సార్.